హాయ్ ఫ్రెండ్స్, ఇక అవని శ్రీధర్ ప్రసాదరావు కలిసి స్టేషన్కి వెళ్లి వేదవతిని వదిలేయమని పోలీసుల్ని బ్రతిమాలుతూ ఉంటుంది. కానీ అక్షయ దొరికిందా? దొరికితే చెప్పండి వదిలేస్తాం, కానీ దొరకకుండా మాత్రం వదలం అని చెప్పేసి కోర్టుకు టైం అవుతుంది, ఆవిడ్ని బయటికి తీసుకురండి అని ఎస్ఐ గారు చెప్తూ ఉంటారు. అయినా కూడా అవని శ్రీకర్ ప్రసాదరావు సార్ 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 వదిలేయండి సార్ అని బ్రతిమాలుతూ ఉంటారు. ఎస్ఐ గారు మాత్రం నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అని అంటూ ఉంటారు. ఇక వేదవతి బయటికి రావడంతో తప్పులు చేస్తుంది నువ్వు, నీ కూతురు తప్పించుకొని పోవడానికి కారణం నువ్వు, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేస్తావా, నా మీద ఇంత పగబెట్టుకుని రగిలిపోతున్నావా, నీ సంగతి చూస్తాను అని వేదవతి అరుస్తూ ఉంటుంది. నాకు సంబంధం లేదు అంటే నమ్మరేంటి అని అవని అంటుంది. సంబంధం లేకపోతే నీ పేరున కంప్లైంట్ ఎలా వస్తుంది అని వేదవతి అడుగుతుంటుంది. ఇక ఎస్ఐ గారు టైం అవుతుంది, మీటింగులు పెట్టకుండా రండమ్మా, కానిస్టేబుల్స్ తీసుకురండి అని చెప్పేసి ఎస్ఐ గారు వెళ్తూ ఉంటారు. వేదవతిని కానిస్టేబుల్స్ పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉండగా ఎస్ఐ గారు ఎస్ఐ గారు మా మాట వినండి ప్లీజ్ అని అవని శ్రీకర్ ప్రసాదరావు బ్రతిమాలతో వెనకాలే పరిగెత్తుకుంటూ బయటకు వస్తూ ఉంటారు. అంతలో అదే సమయానికి అమ్మవారు అక్షయాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి నేను చెప్పిందంతా అర్థమైంది కదా అని అడుగుతూ ఉంటుంది. అర్థమైంది భవాని అని అక్షయ అంటుంది. ఇక నుంచి అసలు కథ మొదలు కాబోతుంది అని అమ్మవారు అంటూ ఉంటారు. ఇక వేదవతిని బయటికి తీసుకొచ్చి జీబు ఎక్కిస్తూ ఉండగా ప్లీజ్ సార్ మేము చెప్పేది వినండి, అర్థం చేసుకోండి అని శేఖర్ బతిమాలుతూ ఉండగా ఎస్ఐ గారు నేను కేసు విత్డ్రా చేసుకుంటాను అని చెప్తున్నాను కదా వదిలేయండి అని అవని కూడా అడుగుతూ ఉంటుంది. సార్ దయచేసి నా ఫ్యామిలీ గురించి ఆలోచించండి సార్ అని ప్రసాదరావు బ్రతిమాలుతూ ఉంటాడు. అంతలో అక్షయ వేదవతిని జీబు ఎక్కడం చూసి భవానీ అదిగో నా కుటుంబ సభ్యులు అని చూపిస్తూ ఉండగా ఇక మనం ఆలస్యం చేయకుండా ఎవరికి అనుమానం రాకుండా జరిపించవలసింది జరిపిద్దాం పద అని అక్షయం తీసుకుని వస్తూ ఉంటుంది అమ్మవారు. ఇక ఎస్ఐ గారు కోర్టుకు టైం అవుతుంది పదండి అని వేదవతిని తీసుకుని బయలుదేరుతూ ఉండగా ఆగండి అని అమ్మవారు పెద్దగా అరవటంతో అందరూ షాక్ అవుతూ అలాగే అటువైపే చూస్తూ ఉంటారు. ఇక అమ్మవారు అక్షయం తీసుకుని వచ్చి వేదవతి గారిని మీరు కోర్టుకు తీసుకుని వెళ్ళకూడదు అని అమ్మవారు చెప్తూ ఉంటారు. ఎవరు మీరు తీసుకుని వెళ్ళకూడదు అని చెప్పడానికి మీకేం రైట్స్ ఉన్నాయి అని ఎస్ఐ గారు అడుగుతుంటారు. వేదవతి గారు ఎలాంటి తప్పు చేయలేదు ఎస్ఐ గారు, అందుకే విడిపించాలని వచ్చాను అని అర్చన అంటుంది. అక్షయ అనే పాప కనిపించకపోవడానికి కారణం ఈవిడే అని అంటుంటే తప్పు చేయలేదని నువ్వు ఎలా అంటావమ్మా అని ఎస్ఐ గారు అడుగుతూ ఉండగా మీకు తెలిసిందే నిజమనుకుంటే ఎలా సార్ అని అర్చన అడుగుతూ ఉంటుంది. అందుకే అన్ని నిజాలు కోర్టులో తేలుతాయి, ఉమ్ ఎక్కించండి అని ఎస్ఐ గారు చెప్తూ ఉంటారు. మీరు పొరపాటు పడుతున్నారు సార్, అక్షయ వేదవతి గారి వల్ల వెళ్ళలేదు అని అర్చన అంటుంది. అక్షయ గురించి నీకేదో తెలిసినట్టు మాట్లాడుతున్నావు ఏంటి పాప అని ప్రసాదరావు అడుగుతుండగా అక్షయ నాకు తెలుసండి, నిన్న కూడా కనిపించింది అని అర్చనగా ఉన్న అక్షయ చెప్పడంతో ఏంటి మా అక్షయ కనిపించిందా, ఎక్కడ కనిపించిందమ్మా అని అవని ఆతరంగా అడుగుతూ ఉంటుంది. గుళ్ళో కనిపించిందండి, అక్షయకు నాకు ఇదివరకు నుంచే పరిచయం ఉంది అని చెప్తూ ఉండగా అక్షయ గురించి వెతుకుతున్నావమ్మా, అక్షయ కోసమే పరిస్థితి ఇంత దూరం వచ్చింది అని అవని అంటూ ఉండగా వీళ్ళ పాపకు సంబంధించిన ఆధారం మీ దగ్గర ఉంది కదమ్మా, ముందు అది చూపించు, అప్పుడు అందరికీ విషయం తెలుస్తుంది అని అమ్మవారు చెప్తూ ఉండగా మీ అందరికీ ఒక వీడియో చూపిస్తాను అని వెంటనే అర్చనగా ఉన్న అక్షయ ఫోన్ లో వీడియో చూపిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు ఉన్న రూపంతో అక్షయ ఆ వీడియోలో మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మ, నా గురించి నువ్వు వెతుకుతూ ఉంటావని నాకు తెలుసు, ఎంతో కంగారు పడుతూ ఉంటావని నాకు తెలుసు. నేను మీ అందరి మధ్య ఉండదలుచుకోవట్లేదమ్మా, ఎందుకంటే నా వల్లే నీకు సమస్యలు వస్తున్నాయి అని అక్షయ ఆ వీడియోలో చెప్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసిన అవని ఏడుస్తూ ఉంటుంది. మరి అవని ఇక ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? వేదవతిని పోలీసులు వదిలేస్తారా? అక్షయ అర్చనగా వచ్చి వేదవతిని రక్షించింది కాబట్టి వేదవతి తన ఇంట్లోకి తీసుకుని వెళ్తుందా? అమ్మవారు అక్షయని అర్చనగా మార్చిన దానికి ఫలితం దక్కుతుందా అనేది రానున్న ఎపిసోడ్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.